హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ఈ రోజుతో నీ జీవితంలో ఉండేటువంటి చెడంతా తొలగిపోతుంది. నేను చెప్పేది విను, ప్రతి క్షణం కూడా ఆనందంగా ఉంటావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఇప్పటి వరకు అయితే ఈ సందేశం అయితే మనకు అందించారో అవన్నీ కూడా మనకు మంచి మార్గాలు చూపించేదయ్యే ఉంటుంది, మనందరికీ తెలుసు కదా. మరి ఈరోజు మన బాబాగారు ఇలాంటి సందేశాన్ని తీసుకొచ్చారనుకుంటున్నారు, ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. ఈ ఈరోజు తొలగిపోయేలాగా నీ జీవితం వెలుగులు నిండేలాగా నేను చూస్తాను. అమావాస్యలో పుట్టినటువంటి చీకట్లన్నీ కూడా ఇన్నాళ్ళుగా పోయిన నీ జీవితంలో ఉన్నాయి. ఇక నుంచి ఆ చీకట్లన్నీ తొలగిపోబోతున్నాయమ్మా. నీ బాధలన్నీ కూడా నేను ముందుకు చెప్తాను. ఇప్పటి వరకు నీ కష్టాలు బాధలు అన్నీ అనుభవించావు. ఎలాంటి ఓటములైతే నువ్వు రుచి చూసి విసిగిపోతున్నావో అన్నిటికీ కూడా ముగింపు ఆఖరి ఘట్టంగా నీకు రాస్తున్నాను తల్లి. కాబట్టి ఈరోజు నీకు చెప్పినట్టుగానే చెయ్యు, తప్పకుండా నీకు రేపటి నుంచి నీ జీవితం ఒక మార్పు ఆరంభమవుతుంది. ఈ యొక్క ముఖ్యమైన సందేశం నీకు అందించడానికి వచ్చాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎలా ఉన్నా సరే ఇక నుంచి నీ జీవితం మొత్తం కూడా అద్భుతంగా ఉండబోతుందని బిడ్డ. ఇప్పుడు చెప్పబోయేది జాగ్రత్తగా విను. నీ జీవితానికి ఎంతో అవసరమైనది బిడ్డ. నువ్వు ఏది కావాలనుకున్న నీ మనసులో కోరుకుంటున్నావో ఆ కోరికను ఇప్పుడే ఈ క్షణమే నీ చేతికి రావాలని ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నీ మనసులో ఒక కోరిక తలుచుకొని నా దగ్గర ప్రార్థనను పెట్టావు. ఆ ప్రార్థన తప్పకుండా నీకు అందిస్తాను. ఏ విషయమైనా సరే మనసును దాచకుండా నాతో చెప్పుకో బిడ్డ. ఏ విషయమైనా సరే నీ మనసులో నీ జీవితంలో జరిగేవన్నీ కూడా నీవు అనుకున్న విధానంగానే జరుగుతాయి. ఏది జరగాలనుకుంటున్నావో అదే జరిగి తీరుతుంది. నీ కోరిక తీరాలి అంటే తప్పకుండా కష్టపడితేనే తీరుతుంది. కష్టపడకపోతే నువ్వు అనుకున్నది ఎలా వస్తుంది బిడ్డ? ముందుగా నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి బిడ్డ. నీకుండేటువంటి అన్ని విషయాలు కూడా బాగా ఉండేలాగా చేసుకో. నువ్వు అనుకూలమైన ఆలోచనలతో మాత్రమే ఉండు. నువ్వు ఆలోచిస్తున్నది అంటే కష్టం అని అనే మాటకు దూరం అవ్వకు తల్లి. కష్టం అనే మాట నీ నోటి వెంట రాకూడదు. నా దగ్గర నీకు కష్టం అనేది లేకుండా అన్ని విషయాలు చేయాలనే కదా నీ సాయాశ. ఏ కారణం చేతనైనా సరే నీ పనిని నీకు ఒక అప్పక చెప్పొద్దు బిడ్డ. ఎందుకంటే ఈ లోకానికి ముఖ్యమైన అవసరమైనటువంటి సూర్యుడు చంద్రుడు. అలాంటి సూర్యుడు చంద్రుడే ఒకరి పని ఒకరు ఎవరికి కూడా అప్పగించకుంటారు చెప్పు బిడ్డ. నీ కోరిక నీ సమస్య తీరలేదని నాపై నువ్వు అలిగి మారం చేస్తూ ఉన్నావు. మరి మారం చేయటంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లాడిలాగా మారిపోతావు బిడ్డ. నీకు కష్టం వచ్చినప్పుడు కూడా ఒడ్డును చేరుతావు. ఈ కష్టం తీరిన తర్వాత ఈ సాయి తండ్రి ఊసే ఉండదు కదా బిడ్డ. సరేలే బిడ్డ, ఈ సంతగా అంటున్నాను, నీవు నా బిడ్డవు కదా. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదని విషయం తెలిసి కూడా నువ్వు అతిగా ఆలోచిస్తున్నావు ఎందుకు బిడ్డ? లేని వాటి కోసం పరుగులు తీయకుండా దైవ దైవం ఇచ్చిన జీవితంలోకి నువ్వు అందులోకి ఎంత సంతోషంగా ఉండాలనే దానిపైన నువ్వు అన్వేషణ చేయాలి. దాన్ని ఆపటం ఎవరి తరం కూడా కాదమ్మా. ప్రకృతి దేవు దేవుడు ఇచ్చినటువంటి వరం. అలాగే నీ జీవితం కూడా ఆ దైవం ఇచ్చినటువంటి బహుమతి. దానిని నువ్వు జాగ్రత్తగా అమలుపరచుకోవడం నీ బాధ్యత. అలాగే సంతోషంగా ఉండకుండా ఏ నీ ఆనందం కోసం నీ మనశ్శాంతిని కూడా కోల్పోతున్నావు బిడ్డ. నీకు ఈ తండ్రి ఏం చేస్తున్నాడో తెలుసా? నాకు అది కావాలి, ఇది కావాలని వరం అడగగానే అది నీకు సరైనదా కాదా అని ఏమీ ఆలోచించకుండా మీకు వెంటనే ఇచ్చేస్తే ఈ సాయి తండ్రి మీకు మేలు చేసిన వాడు అవుతాడు. కానీ ఇక ఇవ్వకపోతే ఈ సాయి తండ్రి ఎప్పుడు కూడా దూషిస్తూ ఉంటావు కదా బిడ్డ. అయినా పర్వాలేదమ్మా, నా ప్రియమైన బిడ్డవు కదా నువ్వు. ఏం చేసినా సంతోషంగానే నీ జీవితాన్ని సరిపడా ఆనందం తీసుకురావడానికే ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాను బిడ్డ. ఉండకుండా నన్ను ఆహ్వానించు. ఏదో ఒక రోజు నీ కష్టాలన్నీ కూడా పరిష్కారాన్ని అందిస్తాను. నువ్వు ఎటువంటి దిగులు లేకుండా నా సాయి నాతోనే ఉండారు, నా వెనకే ఉన్నారు, నాకు ఏ కష్టం వచ్చినా ఆయనే చూసుకుంటారని నీ సాయి పైనే నీ భారమంతా వెయ్యి తల్లి. నువ్వు నమ్మకంతో నీ సాయిని ఎప్పుడైతే నమ్మావో అప్పుడే నీకు ఉండేటువంటి కష్టాలన్నీ కూడా పోతాయి తల్లి. జీవితంలో నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో నువ్వు ఏదైతే లోటుగా ఉందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఇప్పుడైతే నువ్వు నా మాటను విని ప్రశాంతంగా ఉండు. ఈ రోజుతో అంటే ఈ అమా ఈ అమావాస్యతోటి నీకుండేటువంటి చీకట్లన్నీ కూడా తొలగిపోయాయి. ఇక కష్టాలన్నీ కూడా తొలిపో తొలగిపోయాయి. నీ జీవితంలో కొత్త వసంతాలు ఏర్పరచుకు వస్తున్నాయి. అంతేకాకుండా బిడ్డ, ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో కష్టాలకి కారణాలు అన్నీ ఉన్నా ఇక నుంచి మంచి రోజులు ప్రారంభమయ్యేటువంటి బిడ్డ. నువ్వు అనుభవిస్తున్న ఈ సమస్య వలన నీతో ఉన్నవారు, నీ చుట్టుప్రక్కల ఉన్నవారందరూ కూడా నీకు దూరంగా వచ్చారు. కానీ బిడ్డ, దేనికి నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదమ్మా. నీ కుటుంబ సభ్యులు నీ ఎంతకాలం కూడా దూరంగా ఉంచలేరు. ఈ సమస్య తొలగిపోయిన రోజున వాళ్ళంతటా వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. నీ గొప్పతనాన్ని గురించి, నీ తెలివితేటల గురించి వాళ్ళే ఎంతో సంతోషంగా చెప్పుకుంటారు. కానీ ఆ రోజు కూడా నువ్వు నా కుమిలిపోవద్దు. ఎందుకంటే నీ సమస్యలు పో తీరిపోయాయంటే దానికి కారణం కూడా ఏంటో తెలుసు కదమ్మా. నేను నీకు తోడుగా ఉన్నాను అనే విషయాలను గుర్తు చేసినట్టు నీ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచిస్తూ నమ్మకంతో ప్రయత్నం చెయ్యి. నీ సమస్య నుంచి బయటపడేందుకు నీ తండ్రిగా మార్గాన్ని చూపిస్తాను. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు ఏదైనప్పటికీ నా దగ్గరికి రానంతవరకే అది సమస్యగా ఉంటుంది. నా దగ్గరికి వచ్చిన తర్వాత అది నీకు సంతోషంగా మారుతుంది బిడ్డ.
నీ మనసులో ఎన్నెన్నో ఆలోచనలు, జరుగుతుందా లేదా అని ఒకవైపు, జరగకపోతే నా జీవితం, నా బిడ్డల జీవితం ఎలా ఉంటుందని ఒక భయ ఒకవైపు మనసులోని ఆలోచనతోటి ఊగిసలాటతోటి నీ కొద్దిగా సంతోషమైన మనసును శాంతి అనేది ఏమాత్రం కూడా లేకుండా పోయిందమ్మా. ఆ ఆలోచనతో నిద్రకు కూడా దూరమయ్యావు. నీ మనసులోని సంఘటనతోని తల్లి నా పైన పూర్తి నమ్మకాన్ని కూడా ఉంచలేకపోతున్నావు. కానీ బిడ్డ, ఒక్క విషయాన్ని అయితే గుర్తు పెట్టుకోమ్మా. నీకు ఏది మంచిదో, నీకు ఏది కోరుకుంటున్నావో నేనే నీ విషయంలో అది జరిపిస్తాను. తప్పకుండా నమ్ము, నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు వస్తుందమ్మా. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పుగా నువ్వు గుర్తు ఉంచు బిడ్డ. నీకు ఎప్పుడు కూడా అసత్యం అనేది చెప్పను, అది నీకు కూడా తెలుసు కదమ్మా. నువ్వు నా దగ్గరికి ఎప్పుడు కూడా నీ అంతట నువ్వు రాలేదు, నేనే నా దగ్గరికి నిన్ను రప్పించుకున్నాను. అప్పుడు తల్లి నీ మంచి చెడులను నువ్వు కోరుకున్న వాటిని నీ ద నేను కాక మరెవరు అందిస్తారు చెప్పమ్మా. నువ్వు నా వద్దకు వచ్చినప్పుడు బాబా ఎందుకు ఇలా చేస్తున్నాను, నా ఆలోచన ఎందుకు ఇలా స్థిరంగా ఉండటం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది బాబా, నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నా అనారోగ్య సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి, మా భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు తీరిపోతాయి తండ్రి, మా బిడ్డలతో కలిసి మేము ఎప్పుడు సంతోషంగా ఉండగలుగుతామని పదే పదే నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. ఒక్క క్షణం కాలం పాటు మనసును స్థిరంగా పెట్టుకుని జాగ్రత్తగా వినమ్మా. నీ సమస్యకు నేను తప్పకుండా పరిష్కారాన్ని చూపిస్తాను బిడ్డ. నీ మనసు ముందు స్థిరపరచుకో, అప్పుడు నీ ఆరోగ్యం క్షేమంగా మార్పు వస్తుంది. నీ జీవిత భాగస్వామితో కూడా మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో మంచి మార్పు చూసేందుకు ఇంకా ఎక్కువ సమయం కూడా పట్టదు తల్లి. ప్రతిరోజు కూడా నన్ను దర్శించేందుకు నా దర్శనం, నా స్పర్శ, నా నామస్మరణం ఎంతగానో నీకు మేలు చేస్తాయి. నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచన పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీ బాబా నేనే కదా, నేనంతా చూసుకుంటాను అని మన బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి అద్భుతాన్ని అయితే తీసుకొచ్చానైతే తీసుకొచ్చారండి. Sai baba pilupu ద్వారా వచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే ఏది కోరుకుంటున్నామో ఏది జరిగేటట్లుగా చేస్తాను అని చెప్తున్నాడండి. మన జీవితంలో మనం కోరుకునే మార్పు తప్పకుండా వస్తుందమ్మా. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పుగా నువ్వు గుర్తించు బిడ్డ. నీకు ఏదైతే ఎప్పుడు ఆశ అని చెప్పను అది నీకు కూడా తెలుసు కదమ్మా. నువ్వు నా దగ్గరికి ఎప్పుడు కూడా నీ అంతట నువ్వు రాలేదు, నేనే నా దగ్గరికి నేను రప్పించుకున్నాను అని చెప్పేసి బాబాగారే చెప్తున్నారండి. కాబట్టి మంచి చెడులు కోరుకున్న వాడిని నేను కాక ఇంకెవరు అని చెప్పేసి బాబాగారు చెప్తున్నారు. బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు, నా ఆలోచనలు ఎందుకు ఇలా స్థిరంగా ఉండటం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది బాబా, నేను ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నా అనారోగ్య సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి, మా భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు తీరిపోతాయి తండ్రి అని చెప్పేసి ఎప్పుడు అడుగుతూనే ఉంటావు. ఎప్పుడు సంతోషంగా ఉంటానని చెప్పి పదే పదే నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. ఒక్క క్షణం కాద కాలం పాటు మనసు స్థిరంగా పెట్టుకొని జాగ్రత్తగా వినమ్మా. నీ సమస్యకు నేను తప్పకుండా పరిష్కారం చూపిస్తానని చెప్పేసి బాబాగారు చెప్తున్నారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.